సార్ గారికి మరియు ఇక్కడికైన మండల ప్రజలందరికీ నమస్కారాలు. ఈ సాయంకాల సమయంలో మేము పోలీస్ కవాతు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క పోలీస్ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ యొక్క ఎలక్షన్ సమయంలో మీకు భారత రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్క పౌరునికి ఓటు హక్కు ఉంది. ఈ ఓటుని మీరంతా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీరు ఓటును ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్క పౌరుడు తన హక్కును ఉపయోగించుకొని నిర్భయంగా ఓటు వేసుకోవడానికి, ఇక్కడ స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించడానికి మేము ఇక్కడ ఈ కవాతు నిర్వహిస్తున్నాము. తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీరు పోలీసుల యొక్క సూచనలు పాటించేసి వాటి ప్రకారం నడుచుకోవాలి. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్నారో వారికి కూడా చట్టపరంగా శిక్షించడానికి కూడా ఈ యొక్క కవాతు అనేది ఒక సూచన కోవడానికి ఈ యొక్క కవాతు యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఎవరైతే దుష్ట శక్తులు కానీ, అంటే రాంగ్ రూట్ లో నడిచే వాళ్ళు కూడా శిక్షించడానికి కూడా, చట్టపరంగా శిక్షించడానికి కూడా ఈ యొక్క కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం తెలుపుకుంటూ ఈ యొక్క సమయాన్ని మా సిఎస్ఆర్ గారికి ఇస్తున్నాను.
కనేకల్ మండల మరియు గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మీ గ్రామం నందు మన కళ్యాణదుర్గం డిఎస్పీ సార్ ఆధ్వర్యంలో పోలీస్ కవాతు నిర్వహించడం జరిగినది. ఈ పోలీస్ కవాతు యొక్క ఉద్దేశం మెయిన్ రెండు. ఒకటి, ఓటర్లు నిర్భయంగా ధైర్యంగా వారికి నచ్చిన వాళ్ళకి వారు ఓటు వేసుకునే దానికి భద్రత కల్పిస్తున్నామని భరోసా ఇవ్వడానికి ఒకటి. రెండో ఉద్దేశం ఉంది. అది ఏమంటే మీకు ఎట్లా భద్రత ఇస్తాము అనే తెలిపే ఉద్దేశం ఒకటైతే, రెండోది కూడా ఈ అల్లరి మోకలు లేదా ఈ ఎలక్షన్ సమయంలో గొడవలు చేయాలనే ఉద్దేశం ఆలోచన ఉన్న వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకుంటామనే రెండో ఉద్దేశం కూడా ఉంది దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మీకు ఎంత భద్రత కల్పిస్తామో అదే విధంగా ఈ చట్ట వ్యతిరేకమైన పనులు చేసే వారికి హెచ్చరికతో కూడిన హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఏదంటే అలాంటి వాళ్ళు ఈ ఎలక్షన్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ తోడ్పాటుకి లేదా అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి కానీ చూసినారంటే వాళ్ళపైన కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇందులో ఎలాంటి ఆలోచన లేదు. కాబట్టి వాళ్ళకి హెచ్చరిక, అలాంటి వాళ్ళు అలాంటి ఆలోచన లేదని ఉంటే పక్కన పెట్టండి. ఎలక్షన్ రోజు మీరు పోలింగ్ కేంద్రాలలో ఎలా ఓటు వేసేదానికి ఓటు లైన్ లో ఉండాలి. ఓటు అయిపోయినాక నేరుగా ఇంటికి వెళ్ళాలి. అంటే ఒకటే ఉంటే ఓటింగ్ వేసేదానికి లైన్ లో ఉండాలి, లేదంటే నేరుగా ఇంటికి వెళ్ళాలి. రోడ్ల పైన ఆ రోజు ఎటు 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా తిరిగేదానికి లేదు. కాబట్టి ఓటు వేసేదానికి ఓటింగ్ లైన్ లో అన్నా ఉండాలి, లేదా ఇంట్లో అన్నా ఉండాలి. కాబట్టి మీ గ్రామ ప్రజలకందరికీ పోలీసు వారు విన్నపం మంచి వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకొని అదే విధంగా ప్రశాంతంగా వాతావరణం కల్పించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ మిమ్మల్ని ఉద్దేశించి మన కళ్యాణదుర్గం డిఎస్పీ సారు సూచనలు ఇస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
కనేకల్ గ్రామ పెద్దలకు, ఈ సమావేశానికి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రాబో ఎలక్షన్స్ ను దృష్టిలో పెట్టుకొని మీ గ్రామంలో ఈరోజు ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి రెండు కారణాలు. మొదటి కారణం, ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం. మీకు నచ్చిన, మీరు మెచ్చిన నాయకుని ఎన్నుకోవడానికి మీకు స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి మీ పవిత్రమైన ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి స్వేచ్ఛాయుతమైనటువంటి, శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుతాం పోలీసులం అని మీకు భరోసా కల్పించడానికి ఈ యొక్క కవాతును నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండవది, ఎవరైనా ఆ రోజు ఎలక్షన్స్ రోజు చట్టరీత్యా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకు పాల్పడినట్లయితే, అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినట్లయితే, అల్లర్లు సృష్టించినట్లయితే వారిపైన పోలీసులు కఠినమైనటువంటి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి హెచ్చరిక జారీ చేయడానికి ఈ యొక్క ఫ్లాగ్ మార్చిని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మామూలు కేసులు వేరు, ఎలక్షన్ కేసులు వేరు. మీరు ఎలక్షన్ కేసులలో ఇరుక్కుంటే మీ జీవితకాలం సరిపోతుంది ఆ కేసు కడుక్కోవడానికి. కాబట్టి ఎలక్షన్ కేసులో మీరు ఇరుక్కోవద్దండి. అదేవిధంగా ఎలక్షన్స్ కేసులలో మీరు ఇన్వాల్వ్ అయితే మీ పైన రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చదువుకునేటువంటి యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి ఉద్యోగాలు రావు. అదేవిధంగా రాజకీయ నాయకులు ఎవరైనా ఈ కేసులలో ఇరుక్కుంటే వారికి 2 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడేటువంటి నట్లయితే మీరు రాబో భవిష్యత్తులో ఎలాంటి ఎన్నికలలో కూడా పోటీ చేయడానికి అర్హత ఉండదు. ప్రధానంగా ఎప్పుడైనా కూడా గలాటలు జరిగిందంటే ప్రత్యర్థి వర్గాలు, ఇరు వర్గాలు మెయిన్ లీడర్లను పెట్టుకుంటారు, వాళ్ళ ఫాలోవర్స్ పెట్టుకుంటారు, వైపు పడతారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎలక్షన్స్ రోజు మీ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్లుగా ఉంటే ఓటింగ్ కేంద్రం దగ్గర క్యూ లైన్లో ఉండాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి. అదేవిధంగా మీ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి భార్య పిల్లలతో గడుపుకోవాలి సమయం. అంతేకాని ఆ రోజు 144 సెక్షన్ ఉండాలి, రోడ్ల మీద అల్లరిగా చిల్లరగా తిరగడానికి వీలుండదు. కావున దయచేసి మీరందరూ గ్రామస్తులు శాంతియుత వాతావరణంలో మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లలో ప్రశాంతంగా మీ యొక్క వజ్రాయుధమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా మీ విలువైన సమయాన్ని ఇక్కడికి వచ్చి మా యొక్క సూచనలు విన్నందుకు ఈ యొక్క కనేకల్ గ్రామస్తులకు, మరి ఇక్కడ మండలంలోని ఇతర ప్రాంతాల నుండి మండల కేంద్రానికి వచ్చినటువంటి ఇతర గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you అమ్మా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.